నీవు ఆయన గుడారంలో అతిథిగా ఉండాలి అంటే, ఆయన పరిశుద్ధ పర్వతం మీద నివసించాలంటే అక్కడ నిబంధనలు ఏంటో, నియమాలేంటో, ఆజ్ఞలేంటో, ధర్మశాస్త్రం ఏంటో, దేవుడు ఏం చేయమంటున్నాడు, ఏం చేయొద్దు అంటున్నాడు కూలంకషంగా నీకు తెలియాలి. తెలిస్తే సరిపోదు, దాని ప్రకారంగా ఈ లోకమంతే నీవు అభ్యసించాలి, నేర్చుకోవాలి, నడుచుకోవాలి. ఇది అలవాటైతే ఇక్కడ అప్పుడు అక్కడ ఉండడానికి కుదిరిద్ది. ఇక్కడ అలవాటు అవ్వకపోతే, ఇక్కడ వీటిని పాటించకపోతే అక్కడికి వెళ్ళాక నేను పాటిస్తాను అంటే కుదరదు. కుదిరిద్ది అనుకుంటున్నారా? పొరపాటున కుదరదు. ఎక్కడన్నా సరే ఇక్కడ ఇండియాలో ఉన్నట్టుగా ఇక్కడ ఉంటాను, అమెరికా లేక అక్కడ ప్రకారంగా ఉంటానంటే వాళ్ళు ఎలవ్ చేస్తారేమో, కానీ పరలోకపు పట్టణంలో మాత్రం నిన్ను ఎలవ్ చేయరు. అందుకు తగినట్లుగా ఇక్కడే నీకు అభ్యాసం అవ్వాలి, అది అలవాటైపోవాలి ఇక్కడ నీకు. పరలోకపు పద్ధతులు భూలోకమందు నీకు అలవాటైతే అప్పుడు పరలోకానికి నువ్వు యోగ్యుడివి, యోగ్యురాలివి. ఆయన గుడారములు అతిథిగా ఉండుటకు యోగ్యుడవు, యోగ్యురాలివి. ఆయన పరిశుద్ధ పర్వతం మీద నివసించుటకు యోగ్యుడవు, యోగ్యురాలివి. నిన్నెవరు అప్పుడు కదిలించలేరు. కనుక ఈ రోజున మనం ఎలా ఉంటున్నాం, మనం చేసే భక్తి ఎలా ఉంటుంది? దేవుని గుడారములు అతిథులుగా ఉండుటకు యోగ్యులమైన ఆయన పరిశుద్ధ పర్వతం మీద నివసించుటకు మనకు యోగ్యత ఉన్నదా లేదా అని ఒకసారి మళ్ళీ మనము స్వపరిశీలన చేసుకుంటూ ఆ పరలోకపు పట్టణంలో ఏ నియమాలు ఉన్నాయో, ఏ నిబంధనలు ఉన్నాయో తెలుసుకొని ఆ ప్రకారంగా నడుచుకోవడానికి మనల్ని మనము ప్రభువుకు అప్పగించుకుందాం. ప్రభు అట్టి కృపను మనందరికీ దయచేయును గాక. ఆమేన్.